హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే మీరందరూ చూస్తున్నారు కదా, టైటిల్ ఆల్రెడీ చదివే ఉంటారు. సో ఈ రోజు అయితే మన Mee Meenu Vlogs ఛానల్లోని నేను ఒక 30 డ్రెస్సెస్ అన్ని 2-3 piece kurti sets, top bottom with dupatta sets, 2 piece sets resale చేయబోతున్నా. చాలా మంది మెసేజ్ చేస్తున్నారు, అక్క రీసేల్ వీడియోస్ ఎందుకు చేయట్లేదని. ఇవన్నీ బ్రాండెడ్ టాప్స్ అండి, ఏది కూడా మనకి తక్కువ క్వాలిటీలో అయితే అస్సలు ఉండదు. అన్ని కూడా నేను వాటి ఒరిజినల్ ప్రైస్ కన్నా 200 వరకు తక్కువ ఇచ్చేసి మీకు ఇచ్చేస్తున్నాను అనమాట. అండ్ విత్ ఫ్రీ షిప్పింగ్ తో ఇచ్చేస్తున్నాను. సో ఇప్పుడైతే సమ్మర్ ఉంది, ఈ డ్రెస్సెస్ అన్ని మీకు చాలా బాగా యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో వెళ్ళడానికి మీరు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కొంచెం లెంతీగానే ఉంటుంది, ఎందుకంటే 30 కుర్తీ సెట్స్ కొంచెం నేను చూపించి ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి లెంతీగా ఉంటుంది. సో ఇప్పుడైతే టకటకా చూపించేస్తాను ఈ డ్రెస్సెస్ అన్ని. సో మన ఫస్ట్ డ్రెస్ వచ్చేసి ఇదేనమాట. ఇది చూస్తున్నారు కదా, టాప్ సైజ్ కూడా నేను ఇక్కడే చెప్తాను, ప్రైస్ స్క్రీన్ మీద యాడ్ చేస్తాను, మీరు చెక్ చేయొచ్చు. సో ఇది వచ్చేసి మనకి స్మాల్ సైజ్ అన్నారు, కానీ మీడియం సైజ్. నాకు మీడియం కి నాకు చూపిస్తే నాకు లూజ్ గానే అనిపించింది అనమాట. ఇది మనకి చూడండి, జార్జెట్ లోనే అంబ్రిల్లా కట్ తో వచ్చింది అనమాట ఇలాగా. దీని ప్రైస్ నేను స్క్రీన్ మీద ఇస్తానండి. నేను కొన్న ప్రైస్ కన్నా మీకు 100-200 తక్కువ ప్రైస్ కే ఇస్తాను. ఖచ్చితంగా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. అండ్ ప్రతిదీ సింగిల్ పీస్ మాత్రమే ఉంటది. చూస్తున్నారా, టాప్ మొత్తం మీరు చూడొచ్చు, క్లియర్ గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ లోపల వచ్చేసి ఇక్కడ can can వచ్చింది. ఈ లోపల వచ్చేసి మనకి ఇట్లా లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. లెంత్ వచ్చేసి నా హైట్ వరకు వచ్చేస్తుంది. నన్ను ఎప్పుడు చూస్తూనే ఉంటారు కదా, పైనుంచి కింద వరకు సింగిల్ కుర్తా సింగిల్ టాప్ అనేది వేసుకోవచ్చు. అనార్కలి టైపు ఫ్రంట్ ఎలా అయితే ఇచ్చారో బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇచ్చారు. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా మీరు చూడొచ్చు. దుపట్టా చూస్తే మనకి చాలా లెంతీ దుపట్టా అనమాట, చాలా పెద్దగా వచ్చింది అనమాట. ఇదిగోండి, ఇలా లెంతీ దుపట్టా అనేది ఇచ్చారు. సో ఇది మన first beautiful dress, single piece మాత్రమే అవైలబుల్ ఉంటుంది. నేను సైజు అండ్ ప్రైస్ యాడ్ చేస్తా. ఎవరికి నచ్చినా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి, అది కాంటాక్ట్ నెంబర్ నాదే, నా వాట్సాప్ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. నేను ఫస్ట్ ఎవరైతే మెసేజ్ చేస్తారో వాళ్ళకి మాత్రమే ఇస్తాను. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. అండ్ ఇది ఇంకొక సెకండ్ డ్రెస్ అనమాట. ఇది కూడా మీరు చూడొచ్చు. ఇది సైజ్ వచ్చేసి ఇది స్మాల్ సైజ్ అన్నారు, కానీ ఇది మీడియం సైజు, నా సైజ్ వరకు వచ్చేస్తుందండి. స్మాల్ టు మీడియం సైజ్ వాళ్ళు మీరు తీసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇది ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ కి ఇచ్చేస్తా. టాప్ లెంత్ నా వరకు వచ్చేస్తుంది. అండ్ సైడ్ స్లిట్ చూస్తే ఇలాగా కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా చాలా బాగుందండి. ఇది ఖాదీ కాటన్ అనమాట, ఫ్యాబ్రిక్ కాటన్ బ్లెండ్ వచ్చింది. అండ్ ప్యాంట్ చూపిస్తా. ప్యాంట్ చూస్తే ఇదిగోండి, ఇక్కడ వెల్లస్టిక్ ప్యాటర్న్ తో ప్యాంట్ వచ్చింది. ప్యాంట్ కి కింద ప్యాటర్న్ కూడా ఇలా, దుపట్టా అయితే మనకి ఇలా వచ్చింది. చాలా చక్కటి డ్రెస్సెస్ అనమాట, మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి ఒక సేల్ ని మీరు మిస్ చేసుకోవద్దు. సో ఇలా అయితే వచ్చింది అనమాట. దుపట్టా లెంత్ కూడా చాలా పెద్దగా వచ్చింది. బ్యాక్ సైడ్ ఇది మన సెకండ్ డ్రెస్. దీని ప్రైస్ కూడా స్క్రీన్ మీద ఇస్తా, చెక్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మన థర్డ్ డ్రెస్ అనమాట. ఇది అసలు ఇప్పుడే ఇంకా నేను అమెజాన్ లో రివ్యూ చేశాను, ఇది మీరు చూసే ఉంటారు. సో చాలా మంచి డ్రెస్ అనమాట.
ఇది సైజ్ వచ్చేసి స్మాల్ సైజ్ ఉందండి, మీరు చూడొచ్చు. స్మాల్ సైజ్ ఎవరైనా ఉంటే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్ అయితే V neck, small to medium, medium size వరకు వచ్చేస్తుందండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. రేయాన్ ఫ్యాబ్రిక్ వచ్చింది. కలర్ అయితే చాలా బాగుంది, మంచి లెమన్ ఎల్లో కలర్ అనమాట. చూస్తున్నారా, ఇలా వచ్చింది. సైడ్ స్లిట్ ఇలా వచ్చింది. ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇది కలర్ కాంబినేషన్ చాలా చక్కగా వచ్చింది. లెంత్ వచ్చేసి మనకి ఫుల్ లెంత్ వచ్చేస్తుంది అనమాట. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ వేర్ వచ్చేసి ఇది చాలా తక్కువ ప్రైస్ కి ఇదిగోండి ప్లాజో ప్యాంట్ అనేది వచ్చింది అనమాట. చక్కగా చాలా రీజనబుల్ ప్రైస్ కి నేను మీకు సేల్ చేస్తున్నాను విత్ ఫ్రీ షిప్పింగ్ తో. ఎవరు కావాలంటే వాళ్ళు, ఎవరికైతే జెన్యున్ గా కావాలో వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి ప్లీజ్, వాళ్ళకైతే యూజ్ అవుతుంది కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది 3 పీస్ కుర్తీ సెట్ అనమాట. ఇది మనకి వచ్చేసి కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది. సో చూడొచ్చు, ఇక్కడ నెక్ ప్యాటర్న్ చూస్తే మనకి ఇలా వచ్చిందండి. అండ్ స్లీవ్స్ చూస్తే మనకి ఇలాగా చూసారు కదా, స్లీవ్ కూడా చాలా బాగా ఇచ్చారనమాట. అండ్ ఇంకా టాప్ మొత్తం చూస్తే లెంత్ ఇలా వచ్చింది, చక్కటి లెంత్ అనమాట. సైడ్ స్లిట్ కూడా మనకి ఇలా ఇచ్చారు. ఇంకా బ్యాక్ సైడ్ చూడొచ్చు, ఇలా హై నెక్ అనేది వచ్చింది. ఇది మీడియం అని ఉంది, ఇక్కడ మీడియం సైజ్ ఉంది. ఎవరైతే మీడియం సైజ్ ఉన్న వాళ్ళు, స్మాల్ టు మీడియం సైజ్ ఉన్న వాళ్ళు మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మీడియం సైజ్. అండ్ దీనికి వచ్చేసి ప్యాంట్ కూడా చక్కగా వచ్చింది. ఇదిగోండి వెలస్టిక్ ప్యాటర్న్ తో ప్యాంట్ వచ్చింది. అండ్ పాకెట్ చూస్తే మనకి ఇక్కడ పాకెట్ ఇచ్చారు. ప్యాంట్ కూడా palazzo pant, wow, just wow అంతే, చాలా బాగుంది. అండ్ దుపట్టా కూడా మనకి ఫుల్ లెంత్ దుపట్టా అనమాట. చాలా చక్కటి దుపట్టా అనేది వచ్చింది. చూస్తున్నారా, ఇదిగోండి లెంత్ కూడా చాలా బిగ్ లెంత్ అనేది వచ్చింది అనమాట. చూస్తున్నారా, ఇదిగోండి ఇది దుపట్టాకి డ్రెస్సెస్ కూడా ఇచ్చారు. ఇది మన నెక్స్ట్ డ్రెస్ అనమాట. కలర్ అయితే ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న కలర్. దీని ప్రైస్ కూడా స్క్రీన్ మీద ఇస్తే ఇది మీడియం సైజ్, ఎవరైనా ఎం సైజ్ ఉన్న వాళ్ళు ఉంటే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా మన నెక్స్ట్ 3 పీస్ కుర్తా వచ్చి ఇది అనమాట. ఇది మీరు చూడొచ్చు. ఇదిగోండి ఇక్కడ చూస్తే మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్, గ్రీన్ కలర్ చక్కటి ఫ్లోరల్ డిజైన్ తో ఇలా వచ్చింది. అండ్ స్లీవ్స్ చూస్తే మనకి ఇలా వచ్చింది. చూస్తున్నారా, కలర్ అయితే చాలా చక్కటి కలర్. ఇంకా టాప్ లెంత్ అయితే మనకి ఫుల్ చక్కగా 5-6 హైట్ ఉన్న వాళ్ళ వరకు వచ్చేస్తుంది. ఇంకా సైజ్ చూద్దాం. సైజ్ వచ్చేసి ఇది మీడియం సైజ్ అనేది ఉందన్నమాట. మీడియం సైజ్ ఎవరైనా ఉంటే ఇది మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ప్యాంట్ వచ్చేసి దీనికి చక్కటి గ్రీన్ కలర్ వచ్చిందనమాట. అండ్ ఇక్కడ చూస్తే మనకి ప్యాంట్ కి ఇలాగా ట్రౌజర్ ప్యాంట్ లాగా ఇలా ఇచ్చారు. దుపట్టా వచ్చేసి మంచి కాంట్రాస్ట్ దుపట్టా అండి, చాలా మంచి దుపట్టా అనమాట. చూడొచ్చు మీరు. ఇదిగోండి దుపట్టా వచ్చేసి మనకి ఇలాగా ఫ్లోరల్ డిజైన్ లో చక్కగా గ్రీన్ కలర్ ఇలాగా టెజిల్ ప్యాటర్న్ తో వచ్చింది. Beautiful friends, beautiful. తక్కువ బడ్జెట్ లో చాలా మంది అడుగుతున్నారు అక్క రీసేల్ చేయండి డ్రెస్సెస్ అన్ని. సో మీకు ఈ వీడియో తప్పకుండా యూజ్ అవుతుంది అనుకుంటున్నా. టక్ టక్ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉంటుంది. ఖచ్చితంగా త్వరగా అవుట్ ఆఫ్ స్టాక్ అవుతే అన్ని చాలా మంచివి, చాలా మంది వెయిట్ చేస్తున్నారు ఈ రీసేల్ వీడియో కోసం. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. ఇది వచ్చేసి 2 పీస్ సెట్ అనమాట. ఇది మీకు చూపిస్తాను. ఇది కూడా చాలా లేటెస్ట్ కలెక్షన్, మీరు చూడొచ్చు. ఇదిగోండి చాలా లేటెస్ట్ గా వచ్చిన డ్రెస్ అనమాట. ఇది నెక్ చూస్తే మనకి ఇలాగే, ఇది సైజ్ వచ్చేసి మీడియం సైజ్, మీడియం అంటారు కానీ లార్జ్ వాళ్ళకి కూడా సరిపోతుందండి. ఈ డ్రెస్ చాలా లూజ్ గా ఉంది. ఇంకా స్లీవ్ ప్యాటర్న్ చూస్తే మనకి ఇలా వచ్చింది. చూసారా, ఇక్కడ ప్యాటర్న్ కూడా మీరు చూడొచ్చు. ఇదిగోండి ఇక్కడ కూడా మనకి ఇలా వచ్చింది. కలర్ అయితే చాలా చక్కగా ఉంది. ఎలిఫెంట్స్ ఇక్కడ డిజైన్ ప్యాటర్న్ చూసారా, మంచి ఫ్లోరల్ ప్యాటర్న్. సో ఇది మీరు రియల్ గా పర్చేస్ చేయాలంటే చాలా ఎక్కువ ప్రైస్, 650 ఆ రేంజ్ ఉంది. సో నేనైతే చాలా తక్కువ ప్రైస్ కి, రీజనబుల్ ప్రైస్ కి మీకు సేల్ చేస్తాను. మీరు చూడొచ్చు. Umbrella cut, full gear umbrella cut తో వచ్చింది అనమాట.
అండ్ షిప్పింగ్ కూడా ఇవ్వట్లు, ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నానండి. సో మీరు పర్చేస్ చేసినా కూడా నేను షిప్ చేయడానికి ఒక్కొక్కరికి 70-80 రూపీస్ ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది నేను. సో మీ దగ్గర షిప్పింగ్ కూడా తీసుకోవట్లా. సో ఎవరికైనా కావాలి అంటే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నా ఓన్లీ పర్పస్ ఏంటంటే తక్కువ ప్రైస్కి మీరు చక్కగా పర్చేస్ చేసుకోవాలని అంతే. సో బ్యాక్ సైడ్ చూస్తే లోపల అయితే మనకి ఇలా వచ్చిందనమాట. అండ్ దీనికి వచ్చేసి ప్యాంట్ ఇలా వచ్చింది, కొంచెం కాంట్రాస్ట్ లాగా ఇలా ఇచ్చారనమాట. దీనికి పాకెట్ కూడా ప్రొవైడ్ చేశారు. ప్యాంట్ కింద చూస్తే మనకి ఇలా చాలా చక్కగా వచ్చింది ఫ్రెండ్స్. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి, ఇది మన next dress. College wear, office wear కి చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ బ్లెండ్. అండ్ ఇంకా మన నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇదే అనమాట. చూస్తున్నారు, ఇది కూడా కలర్ కాంబినేషన్ మంచి పింక్ కలర్ కాంబినేషన్ తో వచ్చింది. ఇది కూడా మీరు చూడొచ్చండి. నెక్ చూస్తే మనకి ఇదిగోండి, నెక్ చూస్తే చక్కగా ఇలాగ నెక్ ప్యాటర్న్ కూడా మనకి ఇట్లా వీ నెక్ ప్యాటర్న్ తో ఇలా వచ్చింది అనమాట. అండ్ స్లీవ్స్ చూస్తే మనకి 3/4 స్లీవ్స్ ఇలా వచ్చింది. అండ్ టాప్ మొత్తం చూస్తే ఓవరాల్ గా ఇది చాలా మంచి లెంత్ కలర్ కాంబినేషన్ ఫ్యాబ్రిక్. గోసరికి బ్రాండ్ మీలో ప్రతి ఒక్కరు తెలుసు. చాలా మంచి బ్రాండెడ్ టాప్స్ కుర్తీ సెట్స్ అనమాట ఇవి. అసలు లైఫ్ టైం చాలా ఎక్కువ ఉంటుందండి, మీరు ఎలాంటి ఆలోచనలు అవసరం లేదు. అండ్ సైజ్ వచ్చేసి ఇది మీడియం సైజ్ అనమాట. ఎవరైనా మీడియం సైజ్ ఉన్న వాళ్ళు ఉంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా అయితే వచ్చింది. టాప్ లెంత్ అయితే 5'6" హైట్ ఉన్న వాళ్ళకి సరిపోతుంది. అండ్ దీనికి దుపట్టా చాలా ఎక్సలెంట్ ఇచ్చారు. ప్యాంట్ చూస్తే మనకి ఇలా వచ్చింది అనమాట. ప్యాంట్ కి పాకెట్ కూడా వాళ్ళు ఇచ్చారు. అండ్ ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ప్యాటర్న్ కూడా ఇలా కలర్ కాంబినేషన్ అనేది చాలా చక్కగా వచ్చింది. దుపట్టా చెప్పాను కదా, చాలా మంచి దుపట్టా అనేది ఇచ్చారనమాట. మిస్ చేసుకోవద్దు. నేను చాలా తక్కువ ప్రైస్ కి అయితే సేల్ చేసేస్తాను. ఎవరికైనా కావాలంటే టక్క టక్క ఫస్ట్ ఎవరైతే ఆర్డర్ చేస్తారో వాళ్ళకి మాత్రమే దొరికిద్దండి ఇది. సో మీరు ట్రై చేయండి, మిస్ అయితే కావద్దు. ఇది మన నెక్స్ట్ సెట్ అనమాట. ఇది మీడియం సైజు కాటన్, ఇది కాటన్ బ్లెండ్ ఫ్యాబ్రిక్ వచ్చింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి అమెజాన్ గోసరికి బ్రాండ్ నుంచి పర్చేస్ చేసిందే. చూడండి, ట్యాగ్స్ కూడా నేను ఏది తీయలేదు. ఇది వచ్చేసి సైజు స్మాల్ సైజ్ అనమాట. స్మాల్ టు మీడియం సైజ్ ఎవరైనా ఉంటే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్ చూస్తే మనకి ఇట్లాగా రౌండ్ నెక్ వచ్చింది. అండ్ స్లీవ్స్ చూస్తే మనకి ఇట్లాగా 3/4 స్లీవ్స్ అనేవి ఇలా ఇచ్చారనమాట. ఇంకా టాప్ లెంత్ చూస్తే ఫుల్ లెంత్ అండి. అసలు చాలా బాగుంది. డైలీ వేర్ కి, కాలేజ్ వేర్ కి చాలా బాగుంటుంది. సైడ్ స్లిట్ కూడా ఇలా ఇచ్చారు. బ్యాక్ సైడ్ చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ చూస్తే ఇదిగోండి ఇలా హై నెక్ వచ్చింది అనమాట. ఇంకా టాప్ మొత్తం చూస్తే ఇది కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ సూపర్ అంటే సూపర్, చాలా నైస్ గా ఉంది. దీనికి బాటమ్ వేర్ చూపిస్తాను. ఇవి టాప్ అండ్ బాటమ్ సెట్స్ ఇలాగా ఎలాస్టిక్ ప్యాటర్న్ తో ఇలా వచ్చింది. అండ్ ఇక్కడ ప్యాంట్ పాకెట్ అయితే ఇచ్చారు. కింద కూడా ప్యాటర్న్ ఇలా కాంబినేషన్ కలర్ అయితే చాలా చక్కగా ఉందండి. మస్ట్ బై అనమాట, సూపర్ గా వచ్చింది. సో ఇది మన నెక్స్ట్ టాప్. ఇది కూడా చాలా చాలా బాగుంది, నచ్చితే ట్రై చేయండి. అండ్ దీని సైజ్ చెప్పానా? సో దీని సైజ్ వచ్చేసి స్మాల్ సైజు, ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ బ్లెండ్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇది చూపిస్తాను. టకటక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది స్లీవ్లెస్ వేసే వాళ్ళు ఎవరైనా ఉంటే పిల్లలు మీరు ఇది తప్పకుండా ట్రై చేయొచ్చు. ఇది XL అని ఉంది కానీ ఇది లార్జ్ సైజ్ వాళ్ళ వరకు వచ్చేస్తుంది అనమాట. నెక్ ప్యాటర్న్ చూస్తే మనకి ఇలా అయితే ఇచ్చారు, చూస్తున్నారు కదా. ఇది షహరియా ప్యాటర్న్ అంటారు కదా, ఆ ప్యాటర్న్ తో వచ్చిందండి. పైన టాప్ చిన్నగా ఉంటే కింద షహరియా ప్యాటర్న్ వస్తుంది, చూపిస్తాను ప్యాటర్న్ కూడా. బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలాగా ఇలా అయితే వచ్చింది అనమాట.
అండ్ దీనికి వచ్చేసి ప్యాంట్ కూడా మీరు చూడొచ్చు. ఇదిగోండి ప్యాటర్న్ ఫ్రంట్ బ్యాక్ ఇలా వచ్చింది. చెప్పాను షహరా ప్యాటర్న్ అని. ఇదిగోండి ఇలా అయితే వస్తుంది అనమాట. సో ఎవరైనా మీడియం టు స్మాల్ లార్జ్ size ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది పర్చేస్ చేసుకోవచ్చు. 100% కాటన్ తో వచ్చింది. ఇది దుప్పటా కూడా ఇచ్చారండి. దీనికి దుప్పటా వచ్చేసి మనకి ఇలాగా సన్నగా చిన్నగా ఇచ్చారనమాట దుప్పటా. చూసారు కదా, ఇదనమాట మన నెక్స్ట్ డ్రెస్. ఇది షహరియా ప్యాటర్న్ లో వచ్చింది. ఇది మీడియం టు లార్జ్ ఉన్న వాళ్ళు పర్చేస్ చేసుకోవచ్చు. కలర్ అయితే చాలా బాగుంది, మంచి కాటన్ బ్లెండ్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక బ్యూటిఫుల్ టాప్ చూపిస్తాను. ఇది కూడా మనకి తక్కువ బడ్జెట్ లో ఇంత కలెక్షన్ లో మీరు హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకటి కాదు రెండు మూడు పర్చేస్ చేసుకోవచ్చు అండి. చూసారు కదా, ఇవన్నీ బ్రాండెడ్ టాప్స్ అనమాట. ఇది మంచి బ్రాండెడ్ టాప్. ఇది మీడియం సైజ్ ఉంది, మీరు చూడొచ్చు. మంచి హాఫ్ వైట్ లో వచ్చింది. జీన్స్ పైన టాప్స్ కింద వేసుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ స్లీవ్స్ చూసారా, ఇలా అయితే వచ్చింది అనమాట. ఇది జీన్స్ పైన టాప్ లాగా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. చాలా మంచి బ్రాండెడ్ కుర్తీస్ అండి ఇవైతే, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇలాంటివి ఎవరికైనా కావాలంటే మీరు బ్రాండ్ లో కొనాలంటే చాలా ఎక్కువ ప్రైస్ ఉంటుంది. ఇక్కడ నేను రీజనబుల్ ప్రైస్ కి మీకు సేల్ చేస్తున్నాను అనమాట. బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇది వచ్చేసి ఫుల్ లెంత్ రాదండి, మనం జీన్స్ పైన టాప్ అలాగ వస్తుంది అనమాట. చూసుకోవచ్చు మీరు. ఇది సింగిల్ టాప్ అంబ్రిల్లా కట్ తో వచ్చింది. మీకు క్లియర్ గా అర్థమైందా? అంబ్రిల్లా కట్ తో వచ్చింది సింగిల్ టాప్. అస్సలు మిస్ కాదు, తప్పకుండా ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్, దీని ప్రైస్ కూడా ఇస్తాను స్క్రీన్ మీద. సైజ్ వచ్చేసి మీడియం సైజ్ అని చెప్పాను. చూడండి మ్యాక్స్, ఇది మ్యాక్స్ బ్రాండ్ నుంచి పర్చేస్ చేస్తుంది అనమాట, మీడియం సైజ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది టాప్, అవి కూడా చూపిస్తాను ఇది అయిపోయాక. నెక్స్ట్ టాప్ వచ్చేసి ఇది చూస్తున్నారా, ఇది కూడా మనకి మంచి బ్రాండెడ్ టాప్ అండి. ఇదిగోండి రంగు, ఇది వచ్చేసి మనకి ఇది లార్జ్ సైజు రంగితా బ్రాండ్. ఇది అమెజాన్ లో మోస్ట్ ఫేమస్ అయిన బ్రాండ్. మీరు చూడొచ్చు. అక్కడ ప్రైస్ కన్నా నేను చాలా తక్కువ ప్రైస్ కి మీకు సేల్ చేస్తాను. సో ఇక్కడైతే ఇలాగా ఏంటక్క నలిగింది అనుకోకండి, అన్ని ఫోల్డ్ చేసి ఒక దాంట్లో పెట్టడం వల్ల నలిగింది. బట్ మీకైతే ఈ కండిషన్ లో రాదు, మంచిగా ఐరన్ చేసి పంపిస్తాను. సో చూడొచ్చు, ఇదిగోండి సైడ్ వచ్చేసి మనకి ఇలాగా టై చేయడానికి ఇప్పుడే టై చేశాను చూడొచ్చు. ఇక్కడ టై చేసుకోవచ్చు. ఇలా టెజిల్ ప్యాటర్న్ అనేది ఇలా ఉంటుంది. ఇటువైపు ఇటువైపు చూసారా, ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. ఇక్కడ టూ టెజిల్స్ అనేవి ఇలా వస్తాయి. చాలా బాగుంది టాప్ కూడా. అండ్ విత్ గేర్ చూసారా, ఫుల్ గేర్ అనమాట, మంచి గేర్తో వచ్చింది. కలర్ అయితే చాలా నైస్ గా ఉంది. ఇలాంటి బ్రాండెడ్ టాప్స్ కి లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇట్లా హైనెక్ వచ్చింది. టాప్ మొత్తం చూపిస్తాను ఇలాగా చాలా నైస్ గా ఉందండి. కలర్ కాంబినేషన్ అంతా చాలా బాగుంది అనమాట. కాలేజ్ గర్ల్స్ కి ఎవరికైనా చాలా నైస్ గా చాలా బాగుంటుంది అనమాట. ఎవరైనా కావాలంటే ట్రై చేయండి. ఇదిగోండి మీకు ఇక్కడ క్లియర్ గా కనిపిస్తుంది. వర్క్ అయితే చాలా నీట్ గా ఉంది, కలర్ కూడా చాలా నీట్ గా ఉంటుంది. వేసుకున్నా కూడా లుక్ వైజ్ గా చాలా బాగుంటుంది. సో ఇది మన నెక్స్ట్ టాప్ అనమాట. దీని ప్రైస్ ఇస్తా. ఇది లార్జ్ సైజ్, ఎవరైనా లార్జ్ సైజ్ ఉన్న వాళ్ళు ఉంటే పర్చేస్ చేసుకోవచ్చు. పిస్తా గ్రీన్ అనమాట. చూస్తున్నారు కదా, నెక్ పీస్ చూడొచ్చు. నెక్ వచ్చేసి మనకి ఇలా చూసారు కదా, ఏది కూడా నేను ట్యాగ్ తీయలేదు, ఎందుకంటే ఇది చాలా మంచి బ్రాండెడ్ మీడియం సైజ్ అండి. నెక్ ప్యాటర్న్ చూస్తే మనకి ఇలా వచ్చింది. ఇక్కడ ప్యాటర్న్ చూడొచ్చు. అండ్ ఇంకా టాప్ మొత్తం చూస్తే ఇది కలర్ అయితే చక్కగా ఉందన్నమాట, బ్యూటిఫుల్ కలర్. ఇక్కడ చూడొచ్చు స్లీవ్స్ కూడా ప్యాటర్న్ ఇలా వచ్చింది. ఇంకా టాప్ మొత్తం 5-6 హైట్ ఉన్న వాళ్ళ వరకు ఈజీగా వచ్చేస్తుంది.
మంచి మీడియం సైజ్ అన్నారు కానీ లార్జ్ వరకు వచ్చేస్తుందండి. లూజ్ అయితే లార్జ్ సైజ్ వరకు ఉంటుంది, చాలా లూజ్గా ఉంటుంది అనమాట. బాగుంది చూసారా, ఇలా అయితే వచ్చింది. ఈ క్వాలిటీ అయితే 200% ఫ్రెండ్. మంచి బ్రాండెడ్ టాప్స్ అనమాట, తప్పకుండా ట్రై చేయండి. బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది, ఫ్రంట్ సైడ్ ఇలా వచ్చింది. అండ్ ఇది టాప్ బాటమ్ 3 పీస్ సెట్ అనమాట. చూడొచ్చు, ఇలాగ ప్యాటర్న్ చూస్తే వెలాస్టిక్ ప్యాటర్న్ అనమాట. ఇక్కడ కూడా చూస్తే మనకి ఇదిగోండి పాకెట్ అయితే ఇలా ఇచ్చారు. అండ్ ఇంకా టాప్ చూస్తే ప్లాజో ప్యాంట్ లాగా, మీకు కింద ప్యాంట్ కనిపించిందా, ఇలా చక్కటి ప్లాజో ప్యాంట్ లాగా ఇలా వచ్చిందనమాట. బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కూడా మనకి ఇలా వచ్చింది. ఇంకా దుపట్టా, ఎంత మంచి దుపట్టా, మంచి organza type, netted type, organza type ఇలాంటి మంచి దుపట్టా అనేది ప్రొవైడ్ చేశారు. సో మిస్ చేసుకోవద్దు, ఇలాంటి కలెక్షన్ మీకు తప్పకుండా యూజ్ అవుతాయని నేను టకటక రీసేల్ పెడుతున్నా. సింగిల్ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉంటాయండి. మీకు నచ్చితే మీరు వెంటనే వెంటనే ఫస్ట్ ఎవరైతే ఆర్డర్ పెడతారో వాళ్ళకి మాత్రమే నేను ఇవ్వగలుగుతాను. అండ్ ఇది ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి చూడండి జెనెసియా బ్రాండ్ నుంచి పర్చేస్ చేస్తుంది అనమాట. సో ఇది కూడా షహరియా ప్యాటర్న్ చాలా బాగుంటుంది. నెక్ ప్యాటర్న్ చూసారా, మంచి పీచ్ కలర్ లో మనకి నెక్ ప్యాటర్న్ అనేది ఇలా వచ్చింది. మీరు కావాలంటే ఆ బ్రాండ్కి వెళ్ళి ఒకసారి చెక్ చేయొచ్చు. అక్కడ ప్రైస్ ఇక్కడ ప్రైస్ కంపేర్ చేసుకుని మీరు తీసుకోవచ్చు. ఎలాంటి డౌట్ అవసరం లేదు, మీరు హ్యాపీగా ఒకసారి చెక్ చేసుకుని తీసుకోవచ్చు ఇక్కడ. సో చూడండి ఇలాగా అక్కడైతే చాలా ఎక్కువ ప్రైస్ ఉంటుందండి. సో నేను మంచిగా మనందరికీ యూజ్ అయ్యేలాగా రీసేల్ చేస్తున్నా. లోపల లైనింగ్ ఇచ్చారు, ఇది జార్జెట్ అండి. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, ఇలా అయితే వచ్చింది. సో చూసారా టాప్ మొత్తం చూస్తే మనకి ఇలా, ఇది షెరియా ప్యాటర్న్ అన్నారు కదా, చూపిస్తున్నాను ఇదిగోండి. సో ఇదైతే ఇలా వచ్చింది. ఇక్కడ వెలాస్టిక్ ప్యాటర్న్ ఇలా వచ్చిందా, ఇదిగోండి ఫిష్ కట్ టైప్. ఇక్కడ మీకు కనిపిస్తుందా ప్యాటర్న్ కనిపిస్తుందా? ఇదిగోండి టీనేజర్స్ కి వాళ్ళకి చాలా బాగుంటది అనమాట. కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి, టీనేజర్స్ కి వాళ్ళకి చాలా చక్కగా ఉంటుంది. And front side back side two sides కూడా మనకి ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. దీనికి లోపల లైనింగ్ కూడా ఇచ్చారు, ఎందుకంటే ఇది జార్జెట్ కాబట్టి లోపల లైనింగ్ కూడా ఇదిగోండి వాళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట. అండ్ ఇది టాప్ అండ్ ఇది చూపిస్తాను. ఇది కూడా చాలా మంచి బ్రాండెడ్ డ్రెస్ అండి. ఇది సైజ్ వచ్చేసి మనకి మీడియం సైజ్ వచ్చింది. 100% కాటన్ బ్లెండ్ అనమాట. మనకి చక్కటి కాటన్ బ్లెండ్ ఫ్యాబ్రిక్. నెక్ చూస్తే మనకి ఇలా చాలా బాగుంది ఫ్రెండ్స్, హైలీ రికమెండెడ్ అనమాట. ఇది కూడా చాలా చక్కటి ఫ్యాబ్రిక్ తో వచ్చిందండి. ఇలాంటి డ్రెస్సెస్ మీరు పర్చేస్ చేయాలంటే ఇప్పుడు ప్రైజెస్ అన్ని పెంచారండి. ప్రతి డ్రెస్ మనకి 699 to 720 అలా ప్రైస్ ఉంది. ఇప్పుడైతే నేను చాలా తక్కువ ప్రైస్ కే మీకు ఇచ్చేస్తున్నాను. ఇది మీడియం సైజ్ ఉంది, లార్జ్ వాళ్ళకి కూడా వచ్చేస్తుంది. ఫ్రంట్ టు బ్యాక్ కూడా మనకి చక్కటి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ లో ఇచ్చారు. దీనికి బాటమ్ వచ్చేసి మనకి ఇట్లాగా బ్లాక్ కలర్ బాటమ్ అనేది వచ్చిందనమాట. ఇక్కడ పాకెట్ కూడా చూడొచ్చు, ఇలా వచ్చింది. అండ్ ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ చూస్తే మనకి కింద ప్యాటర్న్ కూడా మనకి ఇలా ఉందన్నమాట. ఇంకా దీనికి దుపట్టా ఇచ్చారు, పెద్ద దుపట్టా చాలా బాగా ఇచ్చారు. ఇదిగోండి దుపట్టా జార్జెట్ లోని చక్కటి మంచి half and half colour combination లో మంచి దుపట్టా అనేది ఇచ్చారు. చూసారా, ఇదన్నమాట. చాలా చక్కగా ఉందండి. హైలీ హైలీ రికమెండెడ్ అనమాట. తక్కువ ప్రైస్ కే మంచి క్వాలిటీతో వచ్చింది, తప్పకుండా ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ డ్రెస్.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక 3 పీస్ సెట్ చూపిస్తాను. ఇవన్నీ మంచి కాటన్ బ్లెండ్ డ్రెస్సెస్ అనమాట. నెక్ చూసారా, ఇది మీడియం సైజ్ వచ్చిందండి. ఇది కూడా మీడియం సైజ్. నెక్ అయితే చక్కటి వీ నెక్, గ్రీన్ కలర్ లో వచ్చింది. ప్యాటర్న్ చాలా బాగుంది. ప్రైస్ కూడా నేను చాలా తక్కువ ప్రైస్ కే పెడుతున్నాను చూడండి, విత్ ఫ్రీ షిప్పింగ్. ఫస్ట్ ఎవరైతే ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఉంటుంది. సో వీడియో చూడండి, పూర్తిగా చూడండి. మీకు ఏ డ్రెస్ నచ్చితే మీరు అది పర్చేస్ చేసుకోవచ్చు. చూసారు, ఇదైతే ఇలా వచ్చిందనమాట. అండ్ ఇలా సైడ్ కూడా చూసారా, స్లిట్ ఇలా చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉందన్నమాట కలర్ కాంబినేషన్. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూడండి, ఇలా ఫ్రంట్ బ్యాక్ చూస్తే మనకి ఇలా వచ్చింది. ఇక్కడ ఒక పాకెట్ అయితే ఇచ్చారనమాట. చూసారా, ఇది ప్లాజో టైప్ ఇచ్చారు. కాంబినేషన్ కలర్ అయితే చాలా బాగుంది. అండ్ దుప్పటా అయితే ఇంకా హైలైట్ అండి. మంచి మంచి దుప్పటా అనమాట. చక్కటి దుప్పటా అనేది ఇచ్చారు, చూడొచ్చు మీరు. ఇదిగోండి చూసారా, ఇలాగా దుప్పటా కూడా చాలా చక్కగా పెద్ద దుప్పటా అనేది ఇచ్చారు. ఇలాంటి డ్రెస్సెస్ ఎవరైనా మిస్ అవుతారా? సో మంచి తక్కువ బడ్జెట్ లోనే హై క్వాలిటీ డ్రెస్ మీ ఇంటికి వచ్చాక మీరు thank you thank you అక్క అని చెప్తూనే ఉంటారనమాట. అండ్ నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది ఫుల్ బ్లాక్ వచ్చింది. దీనికి వచ్చేసి ఫుల్ బ్లాక్ అంబ్రిల్లా కట్ వచ్చింది. రేయాన్ ఫ్యాబ్రిక్ అండి ఇదైతే. చూసారా, మనకి ఇక్కడ ఇలా అయితే వచ్చింది అనమాట. స్లీవ్స్ చూస్తే మనకి ఇలా కంప్లీట్లీ ఫుల్ బ్లాక్ వచ్చింది. దీనికి దుపట్టా హైలైట్ చేశారు, చూపిస్తాను. ఇదంతా మనకి black full umbrella cut rayon. చూడండి గేర్ మీరు చూడొచ్చు, గేర్ ఎంత పెద్ద గేరు, అంబ్రిల్లా కట్ రేయాన్ వచ్చింది. మీడియం సైజ్ వచ్చింది. ఇది టాప్ అంతా ప్లెయిన్ వచ్చింది. దీనికి దుపట్టా వచ్చేసి 100% ప్యూర్ కాటన్. ఎంత మెత్తటి కాటన్ అంటే ఎంత బాగుందో కాటన్ దుపట్టా. ఇట్లాగా దీనికి ఇలాగా కాంట్రాస్ట్ ఇలాగా పేరప్ చేశారనమాట కాటన్ దుపట్టాతో. చూస్తున్నారా, ఇలా అయితే వచ్చింది. బ్యూటిఫుల్ ఫ్రెండ్స్, చాలా పెద్దగా వచ్చింది. చూసారా దుపట్టా లెంత్ విడ్త్ చాలా పెద్దగా వచ్చింది. ఇలా ఉంటుంది అనమాట కాంబినేషన్. బ్లాక్ కలర్ వేసుకుని దాని మీద ఇలా కాంట్రాస్ట్ దుపట్టా అనేది ఇప్పుడు కామన్ గా నడుస్తుంది కదా. సో ఎవరికైనా కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మన నెక్స్ట్ డ్రెస్ అనమాట. సైజ్ చెప్పాను కదా, మీడియం సైజ్. అండ్ ఇంకొక డ్రెస్ చూపిస్తాను, ఇంకా తర్వాత టాప్స్ ఉన్నాయి కూడా చూపిస్తాను. సో నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది కూడా మనకి సైజ్ వచ్చేసి మీడియం సైజ్ అవైలబుల్ ఉంది. సో సైజ్ చూడొచ్చు, మీడియం అనేది వచ్చిందనమాట. ఇవి కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉన్న డ్రెస్సెస్ కదా. అండ్ స్లీవ్స్ చూస్తే మనకి ఇట్లా 3/4 స్లీవ్స్ వచ్చి టాప్ మొత్తం చూస్తే ఇది కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా ఎక్సలెంట్ ఉంది. సైడ్ స్లిట్ కూడా ఇలా ఇచ్చారు. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే ఇట్లా హైనెక్ వచ్చింది. టాప్ మొత్తం చూస్తే ఇది కాంబినేషన్ కలర్ అయితే చాలా బాగుంది. దీనికి దుపట్టా చాలా హైలైట్ ఇచ్చారు, చూపిస్తాను. ప్యాంట్ చూస్తే ఇట్లాగా నెక్స్ట్ లెవెల్ అనమాట. ప్యాంట్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో ఇక్కడ చూస్తే ఇలా వచ్చింది అనమాట. అండ్ మీకు ఏది నచ్చితే అదే మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి, ఎలాంటి లేదు. మీరు చూసుకోండి, మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. ఇవైతే చాలా త్వరగా అవుట్ ఆఫ్ స్టాక్ అయితే చెక్ చేసుకోండి. ఇదిగోండి దుపట్టా అయితే మంచి ఆర్గాన్జా మీద కట్ వర్క్ బోర్డర్తో దుపట్టా అనేది వచ్చింది, ఫ్లోరల్ డిజైన్ తో. చూసారా, ప్రతి డ్రెస్ ఒక యూనిక్ స్టైల్ ఉంది. ప్రతి డ్రెస్ కూడా మంచి బ్రాండెడ్ డ్రెస్సెస్, అన్ని తక్కువ ప్రైస్, నచ్చితే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఇలాగా ఇంకొక డ్రెస్ యాక్చువల్గా అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ టాప్ చూడండి. ఇది కూడా మనకి మీషోలోని మీషోలో పర్చేస్ చేసింది. మీషోలో అయితే చాలా ప్రైస్ అయితే ఉంది. నేను దానికన్నా తక్కువ ప్రైస్కి సింగిల్ టాప్ అనేది సేల్ చేయాలనుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి స్లీవ్స్ వచ్చేసి ఇక్కడ ఇలాగ ఎల్బో స్లీవ్స్ టైప్ ఇలా వచ్చినాయి అనమాట. చూసారు కదా, కాలర్ నెక్ ప్యాటర్న్ తో సింగిల్ టాప్. కలర్ వచ్చేసి బ్లాక్ కలర్, సైడ్ వచ్చేసి ఇట్లా స్లిట్ ఇచ్చారు. చాలా చక్కగా ఉంది ఇది కూడా కలర్ కాంబినేషన్. బ్యాక్ సైడ్ చూస్తే ఇది, దీనికి వచ్చేసి మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఎవరైనా ఇట్లా సింగిల్ టాప్ తక్కువ ప్రైస్ లో కావాలి అనుకుంటే మీరు తప్పకుండా ట్రై చేయొచ్చు. ఇదిగోండి ఇలా అయితే వచ్చింది అనమాట. టాప్ కి లైనింగ్ కింద వరకు వచ్చింది. చాలా బాగుంది ఇది కూడా టాప్. మీడియం సైజ్ ఇచ్చానండి. మీడియం సైజ్ ఎవరికైనా కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇది కూడా మీషోలో టాప్. ఇది స్మాల్ సైజ్ ఇచ్చాను. ఎవరైనా స్మాల్ సైజ్ సింగిల్ టాప్ కోసం చూసినట్టయితే ఇది ట్రై చేయండి. ఇదిగోండి ఇలా అయితే వచ్చింది అన్నమాట టాప్. చూసారు కదా, ఇలా అయితే వచ్చింది top length. And side slit కూడా ఇలా ఇచ్చారు. చాలా తక్కువ ప్రైస్కి నేను సేల్ చేసేస్తాను, మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. చూసారు కదా ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక టాప్ ఉంది, అది కూడా చూపిస్తాను. టాప్ వచ్చేసి ఇది అనమాట. ఇది కూడా మీరు చూడొచ్చు. నెక్ చూస్తే మనకి ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ చూసారా, ఇలా అయితే వచ్చింది. మంచి పిస్తా గ్రీన్ అండ్ వైట్ కలర్. ఇది కూడా తక్కువ ప్రైస్ కే సేల్ చేస్తాను ఫ్రెండ్స్, అస్సలు మిస్ చేసుకోవద్దు, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా టాప్ మొత్తం చూస్తే ఇది ఓవరాల్ గా కలర్ కాంబినేషన్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది. చూసారా కిందంతా ప్యాటర్న్ అయితే మనకి ఇలా వచ్చింది అనమాట. ఇదంతా వర్క్ మిషన్ ఎంబ్రాయిడరీ. చూసారు కదా, మంచి మిషన్ ఎంబ్రాయిడరీ ఫుల్ గేర్ తో వచ్చింది. అంబ్రిల్లా కట్ సింగిల్ పీస్ అనమాట. టాప్ సింగిల్ టాప్ తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. టక టక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది స్మాల్ సైజ్ వచ్చింది. మంచి బ్రాండెడ్ కుర్తీ. ఇది కూడా మంచి బ్రాండెడ్ కుర్తీ, మీకు తప్పకుండా యూజ్ అవుతుంది. సో నచ్చితే పర్చేస్ చేసుకోండి. అండ్ ఇప్పుడు నేను చూపించబోయే డ్రెస్ కూడా మంచి బ్రాండెడ్. కాకపోతే ఇది చాలా రోజుల నుంచి లోపల పెట్టడం వల్ల మీకు ఇట్లా నలిగినట్టు కనిపిస్తుంది. సో మీరు నన్ను నలగడం చూడకండి, డ్రెస్ చూడండి. నేను చక్కగా ఐరన్ చేసి మంచి కండిషన్ లో మీకు అయితే సెండ్ చేస్తాను. ఇది ఆలియా కట్ ప్యాటర్న్ తో మనకి ఇలా వచ్చింది. నెక్ చూసారు కదా, అండ్ స్లీవ్స్ చూస్తే మనకి ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంటాయి. అండ్ ఇంకా టాప్ మొత్తం చూడండి, మనకి చక్కటి టెజిల్స్ ప్యాటర్న్ తో చూసారా ఎంత మంచి టెజిల్స్. ఇలాగా మనకి సైడ్ ఇట్లాగా మనకి ఈ డ్రెస్ అన్నమాట. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అంతా చాలా బాగుంది. కాకపోతే కొంచెం నలిగింది అంతే, అంత మించి ఏం కాదు. ఈ డ్రెస్ చాలా మంచి డ్రెస్ అన్నమాట. 3 పీస్ ఫుల్ గేర్ అంబ్రిల్లా కట్టు రేయాన్ ఫ్యాబ్రిక్ తో వచ్చింది అనమాట. ఫుల్ గేర్ అంబ్రిల్లా కట్ చూసారా ఇలా అయితే వచ్చింది. నేనైతే చక్కగా మీకు ఐరన్ చేసి అంతా పంపిస్తాను ఎవరికైనా నచ్చితే. బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది అనమాట. చాలా బాగుంది. దీనికి బాటమ్ వేర్ చూడొచ్చు మీరు. ఇదిగోండి బాటమ్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. చక్కటి బాటమ్ వేర్ అనేది ఇచ్చారనమాట. ఇది కూడా లెంత్ అంతా చాలా బాగా వచ్చింది. చూసారు ఇలా ఉంది. సో ఇది మన లాస్ట్ డ్రెస్. సైజ్ ఏంటా అని అనుకుంటున్నారా? సైజ్ వచ్చేసి ఇది మీ స్మాల్ సైజ్ అనమాట. స్మాల్ అంటే మీడియం, నాకైతే ఖచ్చితంగా లూజ్ అయిపోద్ది. ఇది మీడియం సైజ్ వాళ్ళు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇదన్నమాట ఈ రోజు వీడియో. టోటల్ నేను ఒక 30 డ్రెస్సెస్ ఖచ్చితంగా చూపించాను. ఈ 30 డ్రెస్సెస్ ఏం నచ్చినా హ్యాపీ పర్చేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి మెసేజ్ చేయండి. ఖచ్చితంగా మీకు కావాలనుకుంటే వాట్సాప్కి వాట్సాప్ చేయండి ప్లీజ్. కాల్స్ అయితే చేయొద్దు, ఓన్లీ మెసేజ్ చేయండి. Thank you for watching. Bye.